అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మరో పాత పథకానికి కొత్త కలరింగ్ ఇవ్వడానికి సిద్ధపడింది. ఎన్టీఆర్ జలసిరి అనే పథకాన్ని ysrjalakala పేరుతో తీసుకొని వస్తూ ఉంది. ఇక్కడ 2,340 కోట్ల రూపాయలు, 3 లక్షల మంది రైతులు 4 సంవత్సరాల్లో బోర్లు వేస్తామని, అంటే ఒక బోరుకి ఒక రైతుకి 78,000 రూపాయలు. బాగా గుర్తుపెట్టుకోండి. ఇదే పథకం గతంలో ఎలా ఉండేది? ఎన్టీఆర్ జలసిరి chandrababunaidu గారు ప్రవేశపెట్టిన పథకం చూడండి.
సృష్టిలోని సమస్త జీవరాశులకు నీరే ప్రాణాధారం. మానవాళి మనుగడకు ప్రకృతి ప్రసాదించిన మహత్తర వరం నీరు. అన్నపూర్ణగా పిలువబడే andhrapradesh రాష్ట్రంలో వ్యవసాయంపై ఆధారపడిన రైతులకు బోరుబావులతో సాగునీటి భరోసా కల్పించడానికి మన ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా ఎన్టీఆర్ జలసిరి కార్యక్రమం రూపుదిద్దుకుంది. రాష్ట్రంలోని సన్న చిన్నకారు రైతులకు చెందిన బంజరు భూములకి సాగునీటి సదుపాయం కల్పించడం ద్వారా బంగారు భూములుగా మార్చడం జరుగుతుంది. భూగర్భ జలాలు అందుబాటులో ఉన్న పొలాల్లో ప్రభుత్వమే బోరుబావులు ఏర్పాటు చేస్తోంది.
ఎన్టీఆర్ జలసిరి కింద బోర్లు ఇచ్చారు మాకు. బోర్లు బాగా పోతున్నాయి. మినుము జల్లుకున్నాము. ఆ మినుములో కూడా మాకు మంచి ఆదాయం వస్తున్నది. ఇప్పుడు ఆర్టికల్స్ మామిడి చెట్లు మొక్కలు ఇచ్చిన దానివల్ల మాకు కరెంట్ లాగారు. ఇప్పుడు బోర్లకి కరెంట్ అనుకూలంగా కూడా ఉంది. ఆ కరెంటు వల్ల మాకు మోటార్లు పోతా ఉన్నాయి. మాకు బాగా లబ్ధి పొందుతున్నాం సార్ దీనివల్ల.
గ్రామీణ ఉపాధి హామీ ప్రభుత్వ నిధులను ఉపయోగించి నిరుపయోగంగా ఉన్న బంజరు భూములను సాగుకు అనుకూలయోగ్యంగా మార్చడం, అభివృద్ధి చేసిన భూముల్లో ఉచితంగా బోరుబావులను తవ్వించడం, విద్యుత్ సదుపాయం కల్పించడం వంటి పనుల్ని ఈ ఎన్టీఆర్ జలసిరి కార్యక్రమం ద్వారా పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతోంది. సాగునీటి వసతి కల్పించిన భూముల్లో మైక్రో ఇరిగేషన్ శాఖ సహకారంతో డ్రిప్ స్ప్రింక్లర్లను ఏర్పాటు చేయడం, ఉద్యానవన పంటల పెంపకాన్ని ప్రోత్సహించడం వంటివి చేస్తోంది.
భూములు సాగు చేసుకునేటట్టు ప్రభుత్వం వారు సహకరించినారు. మామిడి చెట్లు ఇచ్చినారు. మాకు ఆ మామిడి చెట్లు పోషించుకునే దానికి తగమైన ఏర్పాట్లు, కరెంటు, మామూలు మోటార్లు, బోర్లు వేసి మోటార్లు పెట్టించి డ్రిప్ సెషన్ ఇచ్చినారు. అన్ని సదుపాయాలు కల్పించినారు. ఇప్పుడు మామిడి చెట్లు కాపుకు వచ్చినాయి కాబట్టి మంచి ఆదాయాలు వచ్చే అవకాశం ఉంది. ఇంకా మేము సమకూర్చుకొని మా సొంత నిర్ణయాలతో, మా సొంత కష్టార్జితంతో మేము బతకగలుగుతాము.
ఇప్పటికే తవ్విన 17,789 బోర్లకు జనవరి నెలాఖరుకు సోలార్ పంపు సెట్లు ఏర్పాటు చేయాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. మార్చి కల్లా మిగిలిన 18,000 బోర్లు పూర్తి చేయాలని దిశానిర్దేశం చేశారు. ఎన్టీఆర్ జలసిరి రెండో దశపై పంచాయతీరాజ్ విద్యుత్ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు.
గ్రామీణాభివృద్ధి శాఖ భూగర్భ జలశాఖ, విద్యుత్ శాఖల యొక్క సమన్వయంతో ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో ఎన్టీఆర్ జలసిరి ఫేజ్ 1లో 2016 సంవత్సరానికి 9,751 బోరుబావులను తవ్వించి 9,648 బోరుబావులను విద్యుదీకరించారు. రికార్డ్ టైంలో 36,853 రైతులకు చెందిన 95,113 ఎకరాల భూమికి సాగునీటి వసతి కల్పించిన ఘనత ఈ ప్రభుత్వానికే దక్కుతుంది.
ఇలాంటి తరుణంలో ఎన్టీఆర్ జలసిరి పథకం రైతులకు వరంలా మారింది. ఈ పథకం ద్వారా సోలార్ పంపు సెట్లు ఏర్పాట్లు చేసుకున్న కర్షకులు కరువులోనూ పంటను కాపాడుకుంటున్నారు.
జిల్లా వ్యాప్తంగా సుమారు 25,000 బోర్లు మంజూరయ్యాయి. ఇప్పటి వరకు 3,917 బోర్లు వేసి సోలార్ పంపుసెట్లు ఏర్పాటు చేశారు. సౌర విద్యుత్ ఆధారిత మోటార్లు వచ్చాక కరెంటు కోసం నిరీక్షించే బాధలు తప్పాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ శాఖ, నెడ్క్యాప్ ఆధ్వర్యంలో సౌర పంపుసెట్లను రైతులకు రాయితీపై అందజేస్తున్నారు. అతి తక్కువ ఖర్చుతోనే సోలార్ పంపుసెట్లు ఏర్పాటు చేసుకునే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
పథకం అమలులో సాంకేతికతను జోడిస్తూ ఎన్టీఆర్ జలసిరి ఫేజ్ 2 కార్యక్రమంలో 1,24,000 బోర్వెల్స్ నిర్మాణానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. 6,25,000 ఎకరాల ఆయకట్టు స్థిరీకరణకు ప్రభుత్వం సన్నద్ధమయ్యింది. 2017-18 ఆర్థిక సంవత్సరంలో 30,000 బోరుబావుల నిర్మాణం లక్ష్యంగా గ్రామీణాభివృద్ధి శాఖ ముందుకు సాగుతోంది. సౌర విద్యుత్ వినియోగించడం ద్వారా బోరుబావుల్ని విద్యుదీకరించే వినూత్న విధానానికి ఎన్టీఆర్ జలసిరి ఫేజ్ 2 ద్వారా ప్రభుత్వం నాంది పలికింది. కేవలం భూగర్భ జలాలను వినియోగించడమే కాకుండా భూగర్భ జలాలను సంరక్షించడానికి రీఛార్జ్ కట్టడాలను కూడా ప్రోత్సహిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోన్న ఎన్టీఆర్ జలసిరి కార్యక్రమం ద్వారా నేడు చిన్న సన్నకారు రైతులు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ఎందరో రైతులు నిలకడగా ఆదాయాన్నిచ్చే మన్నికగల ఆస్తుల్ని సమకూర్చుకున్నారు. తమ జీవితాలలో వెలుగును నింపుకున్నారు. ముఖ్యమంత్రి గారి దార్శనికతకు అనుగుణంగా పేదరికం, ఆర్థిక అసమానతలు లేని ఆరోగ్యకర ఆనందమయ andhrapradesh నిర్మాణ దిశలో బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతులకు ఒక వరప్రదాయిని ఎన్టీఆర్ జలసిరి. ఎన్టీఆర్ జలసిరితో జలరాశులే కాదు, రైతు ఇంట ధనరాశులు, రైతు ముఖంలో చిరునవ్వులు నిండాయి.
చూశారు కదా, ఒక బోరుకి 1,20,000 రూపాయలు, మోటార్కి 40,000 రూపాయలు, విద్యుత్ కనెక్షన్కి 50,000 రూపాయలు ఉచితంగా ఇచ్చారండి. ఎస్సీ ఎస్టీలకే కాకుండా 5 ఎకరాల లోపల ఉండే బడుగు బలహీన వర్గాలందరికీ ఈ పథకం వర్తించేటట్టుగా చేశాడు. గతంలో ఎస్సీ ఎస్టీలకు మాత్రమే ఉండేది, అలాంటిది 5 ఎకరాల లోపలుండే బడుగు బలహీన వర్గాలకు అందరికీ ఈ పథకం అవలంబించేటట్టుగా చేశాడు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారండి? 78,000 రూపాయలతో ఏం చేస్తారు మీరు?
చెప్పండి, క్లారిటీ ఇవ్వండి. పైగా బోరు వాహనానికి పార్టీ రంగులు కళకళ, ఎలక్షన్ క్యాన్వాసింగ్ వాహనం లాగా. అంటే ఈ బోరు మిషన్తో వేస్తే ఏమన్నా వాటర్లో రంగురంగులు నీళ్ళు వస్తాయా బయటికి? అమృతం లాంటి వాటర్ ఏమన్నా బయటకు వస్తుందా? ఇంకా తగ్గలేదండి. మొన్ననే కదా గుళ్ళకి, బళ్ళకి, చెట్లకి, పుట్లకి ఉండే ప్రజాధనం వృధా చేసి వేసిన రంగులన్నీ తొలగింపజేశారు కదా, ఇంకా మారలేదు మీరు. అదేవిధంగా మిమ్మల్ని, మీ ప్రవర్తనని రైతులు, ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే మొన్ననే మీరు 4,000 కోట్ల రూపాయల అప్పు కోసం ఉచిత విద్యుత్ పథకాన్ని తాకట్టు పెట్టారు. పంపు సెట్లకి మీటర్లు బిగించాలని చూస్తున్నారు. ఇవన్నీ ప్రజలు గుర్తుపెట్టుకునే ఉంటారండి, గతం మర్చిపోరు. మొన్న ఈ మధ్య ఏదో ఒక మ్యూజిక్ డైరెక్టర్ ఒక సినిమాలో పాట కాపీ కొట్టాడని రచ్చ రచ్చ చేశారు, కంపు కంపు చేశారు. మనం కూడా అంతే, కాపీ కొట్టినా చిత్తశుద్ధిగా అంతకంటే బాగా చేయండి. అంతేగాని రంగులు వేసుకొని పాంప్లెట్లు కలర్ఫుల్గా, పబ్లిసిటీ కలర్ఫుల్గా ఉంటే మాత్రం సరిపోదు. మారాల్సింది ప్రజల జీవితాలు, వాళ్ళ ప్రమాణాలు, రంగులు కాదు.